హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ Aira news ఛానల్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నూట ఇరవై మంది బీఆర్ఎస్లో చేరికలు. తెలంగాణ కొత్త సీఎం రావాలంటే ప్రజలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోసకారి కాంగ్రెస్కు ఓటు అడిగే హక్కు లేదు. రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఆదరించాలి. కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కల్వకుంట్ల. బీఆర్ఎస్లో భారీగా చేరికలు. మేడిపల్లి టౌన్ ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ ఓటాడిగే నైతిక హక్కు లేదని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కల్వకుంట్ల స్పష్టం చేశారు. రాబోయే ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో ఆ పార్టీ తగిన సమాధానం చెప్పాలని ప్రజలు పిలుపునిచ్చారు. ఆదివారం జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో పన్నెండవ వార్డుకు చెందిన సుధాల హరీష్, రాజశేఖర్ గౌడ్ దంపతులతో పాటు సుమారు నూట ఇరవై మంది వివిధ పార్టీల నుంచి బీఆర్ఎస్లో చేరగా వారికి ఎమ్మెల్యే గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలోనే రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని స్పష్టం చేశారు. రైతు సంక్షేమం కోసం రైతు బంధు, రైతు బీమా, పేదల కోసం డబుల్ బెడ్రూమ్ ఇల్ ఇల్లు, మిషన్ భగీరథ ద్వారా తాగునీరు, మిషన్ కాకతీయతో చెరువుల పునరుద్ధీకరణ వంటి ఎన్నో పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచిందని గుర్తు చేశారు. కేసీఆర్ ప్రజల గుండెలో ఉన్నారని, మళ్లీ కేసీఆర్ రావాలని కోరుకున్నారని చెప్పారు. ప్రజల ఆశీర్వాదంతో మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో అన్ని వార్డుల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.